మన శ్రీవాణి టికెట్ కౌంటర్ ఏదైతే ఉందో ఈరోజు మేము దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, శ్రీవాణి టికెట్ల కోసం వచ్చి పొద్దున్నే 5 గంటల నుంచి క్యూలో నిలబడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన దేవస్థానం అధికారులు కొత్త బిల్డింగ్ను దాన్ని రెనోవేట్ చేసి సుమారు 60 లక్షల పైనే దాన్ని ఖర్చు పెట్టి భక్తుల యొక్క సౌకర్యార్థం దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి కూర్చోవటానికి కానీ, వాళ్ళు మంచినీళ్ళు కానీ, కాఫీ టీలు కానీ అవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ సుమారు 200 మంది వరకు వచ్చి లోపల హాయిగా కూర్చొని వెయిట్ చేసి ఆ టికెట్లు తీసుకునే అవకాశం మన వాళ్ళందరూ కల్పించారు. కాబట్టి భక్తులందరూ దీన్ని గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి భక్తులందరినీ కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే యుగం గానం యజ్ఞాయ గానం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతి భేషజం.
విష్ణోర్నుకం వీర్యాస్తినామ ప్రబోధినీం శ్రియం దేవీం ప్రహ్వయే శ్రీర్మా దేవీర్రాజాస్వాహ్యా.
Sir sir sir
ఒకటేమో డొనేషన్ స్లిప్ సార్, ఒకటేమో టికెట్ సార్.
madam madam ఇట్లా ఇట్లా చూడు sir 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 chairman sir, chairman sir, camera camera. Okay sir.